ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, నేను మీ చార్మి. మనం టీవీలో మనము రోజు తెలంగాణ వార్తలకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఏమైనా జరిగితే దాని గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఇంకో వార్తను మీ ముందుకు వచ్చిన. అయితే ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు చేసుకునుడు, చచ్చిపోవడాలు, లేకుంటే తల్లిదండ్రులు పిల్లల్ని చంపుడు, పిల్లలు తల్లిదండ్రులను చంపుడు, ఈ ఇవన్నీ కాదు అంటే భార్య భర్తను చంపుడు, భర్త భార్యను చంపుడు, ఇదంతా రొటీన్ అయిపోతుంది కదా. అంటే ఇదేదో నార్మల్ వార్తలానే వినిపిస్తున్నాయి. కానీ ఒకసారి ఊహించుకోర్రి, ఆరు నెలల గర్భవతి, అప్పుడే పెళ్ళి అయ్యి వేరే కులం వండి పెళ్లి చేసుకుందట తండ్రికి తెలియకుండా. ఇది కర్ణాటక ముచ్చట. కానీ నాకు ఈ వార్త విన్న తర్వాత చెప్పాలనిపించి చెప్తున్నా. ఆ విజువల్స్ నేను చూపెట్టలేను, అలా ఫోటోలు డిస్ప్లే చేపిస్తా పక్క. అమ్మాయి అబ్బాయి వేరే వేరే కులపోళ్ళు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళు కాదన్నారు అని చెప్పి బయట కాపురం పెట్టుకున్నారు. అంతా మంచిగానే ఉంది, మస్తు రోజులు అయింది, అంతా బాగానే ఉన్నది. ఆరు నెలల గర్భవతట అమ్మాయి. అయితే ఆరు నెలల గర్భవతాన్ని కూడా చూడకుండా రాడ్లతోని ఆ పిల్లను కొట్టి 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 చంపేసారు. లోపల కడుపులో ఉన్న బిడ్డ కూడా ఎందుకు బతకాలా, రేపటి రోజు ఈ రక్తం వస్తుంది కదా అని చెప్పి ఆ బిడ్డను కూడా చంపిరట. కుల హత్యలు, ఇది ప్రాంతీయ హత్యలు, ఇవన్నీ చేసుకోకుర్రా నాయనా ముర్రో అని చెప్పేసి గవర్నమెంటులు డిండోరా కొట్టకుండా చెప్తాన్నాయి. కానీ మనకు చెవులు వినబడే కదా, పెడచెవున పెడతామా, ఈయన ఈయననికి శాత కాదు, పోనీ చేస్తారా అంటే అది దిక్కులేదు. కాదు, వాళ్ళది వాళ్ళు వాళ్ళంత వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఏమైంది? వేరే కులం అయితే మన రక్తం ఏమైనా వైట్ కలర్లో ఉంటుందా? లేకుంటే నాకు విషయం అర్థం కాదు, హిందువులందరికీ బ్రెడ్ బ్లడ్ ఆరెంజ్ కలర్లా, క్రిస్టియన్లందరికీ వైట్ కలర్లా, ముస్లింలందరికీ గ్రీన్ కలర్లు ఉంటుందా? ఉండదు కదా. అందరికి ఒకటే రకమైన రెడ్ కలర్ బ్లడ్డే ఉన్నది కదా. మరి ఏంటికి చంపుకుంటున్నారు? సరే పోని, పెళ్లి చేసుకున్నది నీ కన్న కూతురే కదయ్యా, ఎట్లా చంపబుద్ధి అయింది నాకు అర్థం కాదు. చంపేటప్పుడు కనీసం కనికరం అనిపించలేదా నీకు? ఆ నీ నీ భార్యనే కన్నది కదా, నువ్వే కన్నావు కదా దాన్ని. కన్న తర్వాత మరి ఏం రోగం చంపుకోవడానికి? వాళ్ళదాళ్ళు అలా పనాలు చేసుకుంటున్నప్పుడు ఇట్లా చంపుకుంటా పోతే రేపటి రోజు నెక్స్ట్ తరం అనేది ఉండదు. ఇంకా ఇట్లనే చంపుకుంటా పోతే మీరు మీ పిల్లల్ని చంపుతారు, వాళ్ళ పిల్లల్ని చంపుతారు, ఇంకోళ్ళు బతుకుంటారు. రేపటి రోజు అందరం కట్టడుకొని రాజకీయాలు అన్నీ చేసుకుంటా కూర్చుంటారా? మీ పిల్లల్ని చంపితే నీకు ఇప్పుడు ఏమొచ్చింది? ఆనందం వచ్చిందా?
లేకుంటే లోపల సైకో అనేది మంచి ఇట్లా ఆ ఇట్లా ఎస్ అని చెప్పి స్పైడర్ మూవీలో కనిపిస్తుందా? లేదు కదా. చచ్చిపోయిందా నువ్వే బాధపడతావు, అరే నా పిల్లని చంపుకున్నా అని చెప్పి. కన్నా కూతురు ఎట్లా చంపబుద్ధి అయింది, పుట్టబోయే మన్మరాలను ఎట్లా చంపబుద్ధి అయింది నీకు? ఇవన్నీ వింటున్నప్పుడల్లా తల్లిదండ్రులను తప్పు పట్టాలనా, పిల్లల్ని తప్పు పట్టన్నా, ఏం అర్థమైతలేదు వాళ్ళకి. ఎందుకు చెప్పన్నా, పిల్లలకి సంబంధించి పిల్లలు ఒక దగ్గర వాళ్ళు డే బై డే అంటే రోజు వారి క్రమంలో వాళ్ళు ఎంత అంటే అంత పని చేసుకుంటానో ఏదో ఒకటి చేసుకుంటూ చేస్తున్నారు. ఒక్క పెళ్లి విషయంలో నాకు పలానా వ్యక్తి నచ్చిండు అని చెప్తే కులమేంది, గోత్రమేంది, ఆ చిన్న కులమా పెద్ద కులమా, కట్నం ఎంత ఇస్తారు, ఇవేనా మాట్లాడేది? ఆయన మంచిగా చూసుకుంటాడా? మరి రేపటి రోజు ఏమన్నా అయితే ఆయన చూసుకునేంత తాకత్ ఉన్నదా లేదా? ఇవి కదా అడగాల్సింది. లేలే మాకు ఇవన్నీ ముచ్చట్లు అద్దు, క్యాస్ట్ సేమ్ అయితే చాలు, ఆడు కొట్టి దాన్ని చంపినా మాకు సంబంధమే లేదు. క్యాస్ట్ వేరైతేనేమో. ఇప్పుడు ఇంకోటి, ఈ అరేంజ్ మ్యారేజ్లలో ఎప్పుడైతే చేస్తారో చిన్న చిన్న విషయాల కూతురు ఇంటికి వచ్చింది అనుకో, ఆ ఏం కాదు వదిలే బిడ్డ అంటారు. కానీ అదే లవ్ మ్యారేజ్ చేసుకున్న కూతురు డాడీ ఇట్లా నన్ను ఒక మాట అన్నాడని చిన్న మాటనే, నువ్వే చేసుకున్నావు, నీ కర్మ. ఎవడి కర్మ, ఎందుకు? మరి ఇప్పుడు కూడా ఆ పిల్ల ఆమెంతట ఆమె లైఫ్ లీడ్ చేస్తుంది కదా, మరి ఎందుకు ఆ చంపిర్రు? సంపనికి అసలు అవసరం ఏమొచ్చింది అసలు మీకు? ఇట్లా చెప్పుకుంటూ పోతే రోజు రోజు ఇలాంటి సంఘటనలు పెరుగుతానే ఉన్నాయి, మనం వింటానే ఉన్నాం. మరి ఇప్పుడు ఇంట్లో ఓళ్ళ తప్పటరు, తండ్రిదా పిల్లలదా? నిండు గర్భిణి, ఇంకో మూడేళ్ళు అయితే ఓ పసిపాపని చే వాళ్ళ ప్రేమకి నిదర్శనంగా ఉండే ఓ చిన్న పాపనో బాబునో ఎత్తుకునేది. అలాంటిది తల్లి లేక బిడ్డ లేక ఆ అబ్బాయి ఏం కావాలా? ఎందుకు ఇట్లా చంపుడు, ఎందుకు చచ్చిపోవడాలు ఎందుకు? ఇప్పుడు అలా చంపి నీకేమొచ్చింది? పిల్ల లేకపోయే, అల్లుడు అల్లుడు లేకపోయే, కూతురు లేకపోయే, ఇప్పుడు నువ్వు జైల్లో ఊచలు లెక్క పెట్టు. రేపటి రోజు జైల్లోకి పోయినప్పుడు కూడా మీకు అలగ్ సెక్టార్ పెడతాం, ఈ క్యాస్ట్ పిచ్చోళ్ళందరికీ ఒక అలగ్ సెక్టార్ పెట్టిపిచ్చి, ఒకటి ఎట్లా అంటే ఈ నీళ్ళు ఇటే ఉండాలా అన్నట్టుగా పెట్టిపియ్యాల, అయితే చక్కగా అవుతారు కదా. కాదు నీకేమన్నా అవసరం ఉంది అన్నప్పుడు దవాఖానకు పోతావు, హాస్పిటల్లల్లా డాక్టర్లు అందరూ ఒకటే కులపోళ్ళు ఉండరు, వేరే వేరే వాళ్ళు కూడా ఉంటారు. మరి అప్పుడు చికిత్స ఎందుకు చేపించుకుంటున్నావు? చేపించుకోకు. నువ్వు బయటకు పోయి నీళ్ళ క్యాన్ దగ్గరికి వెళ్ళి రోజు నువ్వు కొనాల్సిన కూరగాయల దగ్గర కొనకు, నీకు నువ్వు వండించుకో. ఏంటికి కొంటున్నారు మరి? పెళ్లి విషయానికి వచ్చేసరికంటే ప్రాణం తీసుకున్నంత ఈజీగా ఉన్నది కాబట్టి ఇట్లా పీకలు కోసేసుడు, కడుపుల మీద కొట్టడాలు, రాడ్లతో చంపుడేంది నాకు అర్థం కాదు. నువ్వు తండ్రివా ఇంకేమన్నా నాకు అర్థం కాదు. ఇటువంటి ఇన్సిడెంట్స్ ఇవి ఆగినప్పుడు ఇండియా డెవలప్ అవుతుంది, లేకుంటే రేపటి తరం కూడా ఇంతే ఉంటుంది. మనం ఇవే నాలుగు గోడలు ఇట్లనే చూద్దాం. మరి మీరేమనుకుంటున్నారు? కర్ణాటకలోనే కాదు తెలంగాణలో మస్తు అవుతున్నాయి. మరి వీటన్నిటి మీద మీ అభిప్రాయం ఏంది? ఎవరిది తప్పు ఉంది, పిల్లలదా పెద్దలదా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాం.